Welcome or welcome back to the channel Campus Student. So ఈ వీడియో ఎస్పెషల్గా ఎందుకు తీస్తున్నానంటే, ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ గురించి థౌజండ్స్ ఆఫ్ స్టూడెంట్స్ వెయిట్ చేస్తున్నారు, థౌజండ్స్ ఆఫ్ ఆస్పిరెంట్స్ వెయిట్ చేస్తున్నారు. సో ఫస్ట్ ఇయర్స్ ఎవరైతే సిపిగెట్ రాసి ఫ్రెష్గా వచ్చారో కొంతమంది ఈ వీడియో తీయమని నాకు పర్సనల్గా మెసేజ్ చేయడం జరిగింది. That's why I'm recording this video, uploading this video. So SI constable నోటిఫికేషన్కి సంబంధించి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్స్ ఉంటారు, వాళ్ళకి అన్నీ తెలిసిందే. బట్ ఫ్రెషర్స్ ఎవరైతే ఉన్నారో ఎస్పెషల్లీ వాళ్ళ కోసం చెప్తున్నా. మనకి ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అంటే, ఓకే, ఎక్స్పెక్టెడ్ కంపల్సరీ 2026లో 100% ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ వస్తుంది. అండ్ మోస్ట్లీ సమ్మర్లోనే రానికి ఛాన్స్ ఉంది, ఏప్రిల్లోనో మేలోనో రానికి ఛాన్స్ ఉంది. అది అందరికీ తెలిసిందే, నాకని కాదు మీకైనా కూడా. గవర్నమెంట్ కంపల్సరీ 2022లో లాస్ట్ నోటిఫికేషన్ వచ్చిందంటే 26, 4 ఇయర్స్ తర్వాత. సో 26లో కంపల్సరీ నోటిఫికేషన్ ఇస్తుంది, ఓకేనా? ఇక్కడ ఆఫ్లైన్ కోచింగ్ తీసుకుంటారా ఆన్లైన్ కోచింగ్ తీసుకుంటారా అనేది it's purely your interest, ఓకేనా? సో నన్ను అడిగితే పర్టికులర్గా చాలా టైం ఉంది. ఇప్పుడు ఫస్ట్ ఇయర్లో మీరు వచ్చారు కదా, ఇప్పుడు 2018 నోటిఫికేషన్ ఏం జరిగిందంటే 2018లో మనకి జూన్లో నోటిఫికేషన్ వచ్చింది, ఓకేనా? ఒక కొంచెం అటు ఇటు అయి ఉండొచ్చు, బట్ నాకు ఐడియా ఉన్న దాని ప్రకారం చెప్తున్నా. 2018 జూన్లో నోటిఫికేషన్ వస్తే 2020 జనవరిలో వాళ్ళు ట్రైనింగ్కి వెళ్ళారు. That means it took 1.5 year time to complete total notification, including prelims, events and mains and ట్రైనింగ్కి వెళ్ళారు, ఓకేనా? సో 1.5 ఇయర్ టైం పట్టింది. వన్స్ నోటిఫికేషన్ అఫీషియల్గా రిలీజ్ అయ్యి, ప్రిలిమ్స్ కంప్లీట్ అయ్యి, మెయిన్స్ కంప్లీట్ అయ్యి, మధ్యలో ఈవెంట్స్ కంప్లీట్ అయ్యి అండ్ ఫైనల్గా మెరిట్ వచ్చి వెళ్ళేసరికి. అండ్ తర్వాత లాస్ట్ నోటిఫికేషన్, ఆ నోటిఫికేషన్లో నేను కూడా 2018లో నాకు యాక్చువల్గా ఏజ్ లేకుండా అప్పుడు 2022 నోటిఫికేషన్ అది ఈవెంట్స్ పోయింది. అండ్ 2022 నోటిఫికేషన్లో ప్రిలిమ్స్లో కూడా 98 97 స్కోర్ వచ్చింది. సో అప్పుడు కోచింగ్ తీసుకున్నాను నేను ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లో, ఓకేనా, దిల్సుఖ్ నగర్లోనే. సో 2022 నోటిఫికేషన్ ఏమైంది అంటే 2022 ఏప్రిల్లో నోటిఫికేషన్ వచ్చింది. 2022 ఏప్రిల్లో నోటిఫికేషన్ వస్తే అది మళ్ళీ 2023 ఎండ్ వరకు కూడా కంప్లీట్ కాలే, 2024లో కంప్లీట్ అయింది. అంటే 1.5 ఇయర్ కంటే ఎక్కువ టైం పట్టింది. నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత it has taken more than ఒక 20 మంత్స్ దాకా టైం పట్టింది అనుకుంటా. 20 మంత్స్, 1.5 ఇయర్ కంటే ఎక్కువనే పట్టింది టైం. 2024లో ట్రైనింగ్కి వెళ్ళారు మనోళ్ళు, ఓకేనా? I think మార్చ్లోనే ఇప్పుడు వెళ్ళినట్టున్నారు. 2024లో ట్రైనింగ్కి వెళ్ళారు. 2022 ఏప్రిల్లో నోటిఫికేషన్ వచ్చింది, ఓకే. చాలా కేసులు అయ్యి, చాలా లేట్ అయ్యి, చాలా చాలా ఇబ్బందులు పడ్డారు. అండ్ చాలామంది మా ఫ్రెండ్స్ కూడా ఏఆర్ కానిస్టేబుల్ అని, ఫైర్ కానిస్టేబుల్ అని, సివిల్ కానిస్టేబుల్ అని, టీఎస్ఎస్పి తెలంగాణ స్పెషల్ ఫోర్స్ వాళ్ళు బిఏ బెటాలియన్ కానిస్టేబుల్ అని నోటిఫికేషన్లో జాబ్స్ వచ్చినాయి. And SI constable, of course SI constable కలిపే వస్తాయి. ఎస్ఐ కానిస్టేబుల్ కలిపే మనకి ఎగ్జామ్స్ కానీ ఈవెంట్స్ కానీ జరుగుతూ ఉంటాయి. సో డిగ్రీ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో 1000 పోస్టులో 1500 పోస్టులో ఎస్ఐకి రానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ ఓ 14,000 పోస్టులు 15,000 పోస్టులు మొత్తం కానిస్టేబుల్ వేకెన్సీస్ రానికి ఛాన్స్ ఉంటుంది. అది అటు ఇటు అవ్వచ్చు, బట్ మోస్ట్ ప్రాబబ్లీ ఒక ఎక్స్పెక్టెడ్ చెప్తున్నాను నేను. సో 2026లో ఒకవేళ నోటిఫికేషన్ రిలీజ్ అయితే, 2026 మే వరకు నోటిఫికేషన్ రిలీజ్ అయితే అది కంప్లీట్ కానికి ఈజీగా 1.5 ఇయర్ పడుతుంది. నేను ఓపెన్గా చెప్తున్నా. అంటే 2026 అంటే 2027 మే, 2027 మొత్తం 2027 మొత్తం అయిపోతుంది. 2028లో ట్రైనింగ్లో ఉంటారు కంపల్సరీ. 2028లో ట్రైనింగ్లో ఉండడానికి 2026లో నోటిఫికేషన్ సమ్మర్లో ఒకవేళ వస్తే ఒక 1.5 ఇయర్ తర్వాత అనుకుంటే 2026లో నోటిఫికేషన్ వస్తే మళ్ళీ 2027 మొత్తం కంప్లీట్ అయ్యి 2028లో ట్రైనింగ్కి వెళ్ళిపోతారు. సో ఇంత టైం ఉంది మనకి. మీరు ఎవరైతే ఇప్పుడు ప్రస్తుతానికి ప్రజెంట్ అయితే ఎవరైతే పీజీ ఫస్ట్ ఇయర్కి వచ్చి క్యాంపస్లో ఉన్నారో మీకు 2027 జూలై ఆగస్ట్ వరకు మీకు మీ పీజీ అయిపోతుంది. మీరు క్యాంపస్లోకి వెళ్ళి బయటకు వస్తారు. 2027 జూలైలో ఆగస్టులో బయటకు వస్తారు మీరు పీజీ కంప్లీట్ అయ్యి. ఇది కరెక్ట్ టైం మీకు, ఓకేనా? మీరు మీ పీజీ కంప్లీట్ అయిపోయి బయటకు వచ్చేసరికి మ్యాక్సిమం మీ మెయిన్స్ కూడా అయిపోతాయి. ఓకే, సో మీ మెయిన్స్ కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ మీ మెయిన్స్ కూడా అయిపోతాయి. ప్రిలిమ్స్ అయిపోయి, ఈవెంట్స్ అయిపోయి, మెయిన్స్ అయిపోయి మేబీ మెడికల్కో లేదంటే మెరిట్ లిస్ట్ కోసమో వెయిట్ చేసే టైం ఉంటుంది. ఇది కరెక్ట్ క్రూషియల్ టైం మీకు. ఎస్ఐ కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో కరెక్ట్ టైంకి మీరు డిగ్రీ అయిపోయి పీజీకి వచ్చిర్రు. అండ్ డిగ్రీ అయిపోయింది కాబట్టి మీకు ఏజ్ లిమిట్ ఎస్ఐకి ఉంటుంది, కానిస్టేబుల్కి ఉంటుంది. మంచి కోచింగ్ తీసుకోరు, ఓకేనా? ఏ కోచింగ్ ఇన్స్టిట్యూట్ అయినా గదే సిలబస్ చెప్తుంది, ఆన్లైన్లో అయినా ఆఫ్లైన్లో అయినా. మీరు ఒక 15,000 రూపీస్ అట్లా ఉంటుంది కోచింగ్కి పెట్టి తీసుకుంటే తీసుకోండి, ఓకే? లేదన్నా మాకు అటెండెన్స్ ప్రాబ్లం అవుతుంది అని అనుకుంటే కంపల్సరీ ఆన్లైన్లో అయినా కోచింగ్ తీసుకోరి. Coaching is very important for each aspirant. And ఎస్పెషల్గా మనం ఎస్ఐకే టార్గెట్ పెట్టుకొని ఎస్ఐ లెవెల్లోనే మీరు ప్రిపరేషన్ అవ్వండి. మీకు నెక్స్ట్ ఇయర్ ఎండ్ వరకు, నెక్స్ట్ ఇయర్ ఈ టైంకి మీకు ప్రిలిమ్స్ ఉండే ఛాన్స్ ఉంటుంది. 1 ఇయర్ తర్వాత ప్రిలిమ్స్ ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్లోనో మేలోనో నోటిఫికేషన్ వస్తే నోటిఫికేషన్ రిలీజ్ అయిన 4 మంత్స్కి మీకు ప్రిలిమ్స్ ఉంటుంది. 4 మంత్స్కి ప్రిలిమ్స్ ఉంటుంది. మళ్ళీ ప్రిలిమ్స్ అయిపోయినాక 4 మంత్స్కి మీకు ఈవెంట్స్ ఉంటాయి. ఈవెంట్స్ అయిపోయినాక మళ్ళీ 4 మంత్స్కి మెయిన్స్ ఉండే ఛాన్స్ ఉంటుంది, 3 మంత్స్కో 4 మంత్స్కో. మళ్ళీ మెయిన్స్ అయిపోయినాక మళ్ళీ తర్వాత మెడికల్ టెస్ట్లు అంటారు, మళ్ళీ మెరిట్ లిస్ట్ వస్తుంది, తర్వాత ట్రైనింగ్ కొని అది చాలా టైం పడుతుంది. బట్ చెప్తున్నా మీకు నోటిఫికేషన్ రిలీజ్ అయినాక 4 మంత్స్ అంటే నెక్స్ట్ ఇయర్ ఇంకొక 1 ఇయర్ తర్వాత మీకు ప్రిలిమ్స్ ఉండే ఛాన్స్ ఉంది. కాబట్టి ఇప్పుడు మీరు కోచింగ్ తీసుకుంటే అది whether it is offline or online, ఒక 6 మంత్స్ లోపు 5 మంత్స్ లోపు మీ కోచింగ్ అయిపోయినా, మళ్ళీ ఇంకో 6 మంత్స్ లోపు మీ రివిజన్ మొత్తం అయిపోయినా ప్రిలిమ్స్ టైం వరకు పర్ఫెక్ట్ మీ ఈజీగా క్వాలిఫై అవుతారు మంచి మార్కులతోటి. అండ్ ప్రిలిమ్స్ క్వాలిఫై అయినాక ఆబ్వియస్లీ ఈవెంట్స్ ఉంటాయి. ఈవెంట్స్ కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోవాలనుకుంటే ఇప్పటి నుంచే మార్నింగ్ డైలీ ఒక 2 కిలోమీటర్స్ అట్లా వాకింగ్, జాగింగ్, రన్నింగ్ ఏదో ఒకటి పోతే మీరు కొంచెం ఫిజికల్గా ఫిట్నెస్గా ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఈవెంట్స్ మూడే ఉంటాయి, తెలిసిందే కదా. ఓన్లీ రన్నింగ్కే మార్కులు ఉంటాయి.
రన్నింగ్కే 100 మార్కులు ఉంటాయి. అమ్మాయి అయినా అబ్బాయి అయినా రన్నింగ్ మీద ఫోకస్ పెట్టాలి. రన్నింగ్కే మార్కులు 100 మార్కులు. మీరు 80 తెచ్చుకుంటారా, 90 తెచ్చుకుంటారా, 85 తెచ్చుకుంటారా, అది మీ ఇష్టం. ఈజీగా 60లు 70లు ఫుల్ మందికి వస్తాయి. 80 మార్కులు తెచ్చుకున్న వాళ్ళు, 80 కంటే మీద తెచ్చుకున్న వాళ్ళకి మంచి స్కోర్ రన్నింగ్లో. అండ్ మనకి ఫైర్ కానిస్టేబుల్ అనేది ఓన్లీ మెయిన్స్ స్కోర్ బేస్ చేసుకొని ఇస్తారు. ఓకే, మనకి ప్రిలిమ్స్ 200 మార్కులకు ఉంటుంది, మెయిన్స్ 200 మార్కులకు ఉంటుంది. మెయిన్స్లో మనకి నెగిటివ్ మార్కింగ్ లేదు. ప్రిలిమ్స్లో 1/5 నెగిటివ్ మార్కింగ్, 5 తప్పు పెడితే ఒకటి మార్కు కట్ అవుతుంది. అది నెగిటివ్ మార్కింగ్ కింద కూడా కన్సిడర్ చేయొద్దు మనం. 1/5, 5 తప్పు పెడితే ఒకటి పోతుంది. అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు, మీరు దాని గురించి టెన్షన్ పెట్టుకోకండి. సో ఈ 200 మార్కులు మెయిన్స్ చాలా ఇంపార్టెంట్. మెయిన్స్లో 200 మార్కులు ఉంటే మనకి ఈజీగా 120 నుంచి 130 మధ్యలో స్కోర్ కట్ ఆఫ్ ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ డిస్టిక్స్. అది ఫైర్ కానిస్టేబుల్, సివిల్ కానిస్టేబుల్ మనకి డిస్టిక్ వైజ్ పోస్టులు, ఎవరి డిస్టిక్లో వాళ్ళకే ఫైర్ అండ్ సివిల్ కానిస్టేబుల్ డ్యూటీలు ఉంటాయి. మెయిన్స్ స్కోరింగ్ బేస్ చేసుకొని మాత్రమే మెరిట్ లిస్ట్ తీస్తారు. ఈవెంట్స్ తోటి సంబంధం లేదు, జస్ట్ క్వాలిఫై అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఏఆర్ కానిస్టేబుల్ ఉంటుంది. ఇది కూడా మనకి డిస్టిక్లోనే పోస్ట్ ఉంటుంది. అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా ఏఆర్ కానిస్టేబుల్ ఈవెంట్స్ను కూడా చూస్తారు అన్నట్టు. ఈవెంట్స్ స్కోరు ఉంటుంది, మెయిన్స్ స్కోరు బై 2 చేస్తారు. ఓకే, నీకు 100 మార్కులు వస్తే 50 కింద కన్సిడర్ చేస్తారు. అండ్ ఈవెంట్ స్కోర్లో 100కి నీకు 70 వచ్చినా 80 వచ్చినా అది కలిపి ఏఆర్ కానిస్టేబుల్ తీస్తారు. ఏఆర్ కానిస్టేబుల్కి డిస్టిక్లోనే ఉంటుంది post. And civil constable, fire constable mains score తోటే వాళ్ళు మెరిట్ తీస్తారు. వాళ్ళకి కూడా మెయిన్స్, ఓన్లీ మెయిన్స్ స్కోరే ఇంపార్టెంట్, ఈవెంట్స్ తోటి సంబంధం లేదు, సివిల్ కానిస్టేబుల్ అయినా ఫైర్ కానిస్టేబుల్ అయినా. తర్వాత ఏఆర్ కానిస్టేబుల్కి compulsory events important, events score important. ఇది కూడా మనకి డిస్టిక్లోనే పోస్ట్ ఉంటుంది, ఎవరి జిల్లాలో వాళ్ళే జాబ్ చేస్తారు. తర్వాత లాస్ట్కి బెటాలియన్ కానిస్టేబుల్ ఉంటాయి. ఇవి అబ్బాయిలకే ఎలిజిబిలిటీ ఉంటుంది, అమ్మాయిలకు ఉండదు. ఈ బెటాలియన్ కానిస్టేబుల్ 5000 పోస్టుల దాకా వస్తాయి. ఈ 5000 పోస్టులు అబ్బాయిలకే ఉంటాయి. బెటాలియన్స్లో ఉంటాయి. మీరు మీ జిల్లాలో అయినా ఉండొచ్చు, వేరే బెటాలియన్లో కూడా వర్క్ చేయొచ్చు, వేరే జిల్లాలలో కూడా. సో బెటాలియన్లలోనే ఉంటాయి. మీరు సివిల్లో ఎక్కువ తిరగరు, బెటాలియన్లో ఉంటాయి మీకు జాబ్స్. మనకి మొత్తం ఎన్ని బెటాలియన్స్ ఉన్నాయి అది నాకు అంత ఎగ్జాక్ట్ గుర్తులేదు కానీ, సో ఆ బెటాలియన్స్లో మీరు వర్క్ చేస్తూ ఉంటారు. ఈ బెటాలియన్ కానిస్టేబుల్ పోస్టులు ఏ వేరే వేరే జిల్లాలలో వేరే వేరే బెటాలియన్లలో కూడా జాబ్లు చేస్తాం. But fire constable, civil constable, AR constable మన జిల్లాలోనే మనం వర్క్ చేయడం జరుగుతుంది. ఓకేనా? అమ్మాయిలకి బెటాలియన్ కానిస్టేబుల్ ఉన్నాయి, ఓన్లీ బాయ్స్కే ఉంటాయి. ఓకే, ఇది clear. And SI zonal wise ఉంటుంది. సో 2-3 జిల్లాలు కలిపి ఒక జోన్ కింద ఉంటారు కదా, సో ఏ జోన్లో అయినా మనకి పోస్టింగ్ రావచ్చు. మన జిల్లా, మన పక్క జిల్లా, ఒక 2 జిల్లాలు 3 జిల్లాలు కలిపి జోన్ ఉంటుంది. సో ఎస్ఐ అట్లా ఉంటుంది. మీరు మంచిగా కోచింగ్ తీసుకొని ప్రిపరేషన్ కావాలి. దీనికి అన్నీ చదవాల్సిందే, ఎస్ఐ అయినా కానిస్టేబుల్ అయినా మీకు కంపల్సరీ అర్థమెటిక్ రీజనింగ్ రావాలి. 200 మార్కులలో 50 మార్కులు అవే ఉంటాయి. అండ్ ఇండియన్ హిస్టరీ 20 క్వశ్చన్లు వస్తాయి, తెలంగాణ హిస్టరీ క్వశ్చన్లు, తెలంగాణ మూవ్మెంట్ క్వశ్చన్లు అవే 20 క్వశ్చన్లు వస్తాయి, పాలిటీ క్వశ్చన్లో 10 క్వశ్చన్లు వస్తాయి, ఎకనామిక్ క్వశ్చన్లో 10 క్వశ్చన్లు వస్తాయి, ఇంకో 20 మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, సైన్స్ క్వశ్చన్లు వస్తాయి, మళ్ళీ కరెంట్ అఫైర్స్ వస్తాయి, ఇంగ్లీష్ క్వశ్చన్లో 20 వస్తాయి. అన్నీ కలిపి మనకి 200 క్వశ్చన్లకు క్వశ్చన్ పేపర్ తయారు చేస్తారు. సో మీరు కోచింగ్ తీసుకొని ఇప్పటి నుంచి మీరు మంచిగా ప్రిపరేషన్ అయ్యి మీరు ఆఫ్లైన్ కోచింగ్ అన్నా ఆన్లైన్ కోచింగ్ అన్నా తీసుకుంటే మీ కోచింగ్ అయిపోతుంది, మీకు రివిజన్ అయిపోతుంది. నెక్స్ట్ ఇయర్ ప్రిలిమ్స్ పెట్టే టైంకి ఇంకో 1 ఇయర్ తర్వాత ఎక్స్పెక్టెడ్ ప్రిలిమ్స్ ఉంది కాబట్టి మీరు ఇప్పటి నుంచి ప్రిపరేషన్ అవ్వండి. ఈవెంట్స్ కూడా చాలా కష్టం ఉంటాయి. ఈవెంట్స్ లాంగ్ జంప్ ఎంత 4 మీటర్స్ బాయ్స్కి, హై మన అదేంది షార్ట్ పుట్ 6 మీటర్స్. ఒకసారి మీరు చూడండి, నార్మల్ 100 సెంటీమీటర్లకు 1 మీటర్ ఒకసారి చూసుకోండి, 4 మీటర్స్ కొలిసి 6 మీటర్స్ కొలిసి చూసుకోర్రి లాంగ్ జంప్ షార్ట్ పుట్ ఎంత ఉంది అని చెప్పేసి boys. And 1.6 kilometres boys మీరు ఎంత 6 minutes 15 seconds below కొడితే 70 మార్కులు, 5 minutes 50 or 55 seconds below కొడితే 75 మార్కులు. మీకు 80 మార్కులు రావాలంటే 5 minutes 35 seconds below కొడితే 1.6 kilometres 4 rounds 80 మార్కులు. 5 minutes 15 seconds below కొడితే 85 మార్కులు. 4:50 4:55 minute 4 minutes 50 or 55 seconds below కొడితే 90 మార్కులు. అర్థం చేసుకోర్రి, రన్నింగ్ టార్గెట్ 80 మార్కులు మినిమం పెట్టుకోర్రి, అట్లా ప్రాక్టీస్ చేసుకోర్రి. Okay, events marks most important. Events marks మంచిగా ఉంటే మనకి అట్లీస్ట్ ఏఆర్ కానిస్టేబుల్ కానీ బెటాలియన్ కానిస్టేబుల్ కానీ రావచ్చు. ఒకవేళ అన్న నాకు చదువు బాగా ఇబ్బంది అవుతుంది, నేను చదవలేను అనుకుంటే మెయిన్స్లో మీకు ఫైర్ సివిల్ రాకపోయినా ఈవెంట్స్ స్కోర్ మంచిగా ఉంటే ఏఆర్ కానీ బెటాలియన్ కానీ రానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ ఈవెంట్స్ స్కోరు ఈ shot put long jump just qualifying నేచరే, మనకి 100 మార్కులకి ఓన్లీ రన్నింగ్కే తీస్తారు మార్కులు. So very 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 important police events. ఓకేనా? ఇప్పటి నుంచి కోచింగ్ తీసుకుంటారా అవ్వండి. హైట్ కరెక్ట్ చూసుకోర్రి, హైట్ కరెక్ట్ చూసుకోర్రి. మనకి దానికి సంబంధించిన ఎన్ని సెంటీమీటర్స్ ఉందో బాయ్స్ అయినా గర్ల్స్ అయినా. మీరు హైట్ లేకుండా మీరు ఏదో తీసుకొని మళ్ళీ ఇబ్బంది అవుతుంది మీకు. So think about it. Height correct చూసుకొని హైట్ ఉంటే ప్రిపరేషన్ అవ్వండి. ఈ మెడికల్ టెస్ట్ గురించి ఏం ప్రాబ్లం అవసరం లేదు. మీకు ఏమైనా సైట్ కానీ అది కానీ ఇది కానీ ఉంటే మనకు టైం ఉంటుంది, లేజర్ ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. SI constable compare to central SSC GD ఆర్మీకి సంబంధించి చూసుకుంటే మెడికల్ చాలా ఈజీ ఉంటుంది. స్టేట్ మెడికల్, ఎస్ఐ కానిస్టేబుల్ మెడికల్లో ఫెయిల్ అయిన వాళ్ళు ఎవరు అంతగానం ఏం లేరు. దాని గురించి అస్సలు టెన్షన్ పెట్టుకోకూడదు. చిన్న చిన్న ఏమన్నా ఉన్నా కూడా క్లియర్ చేసుకోవచ్చు, ఐ సైట్ ఉన్నా క్లియర్ చేసుకోవచ్చు, లేజర్ ట్రీట్మెంట్ చేసి ప్రాబ్లం ఏం లేదు. మీరు మెయిన్గా ఫోకస్ చేయాల్సింది మీ స్టడీ మీద. Indian history, Telangana history, Telangana movement, English, physics, chemistry, biology, general science ఇవన్నీ చదువుకోవాలి మీరు. అర్థమెటిక్, రీజనింగ్ ఇవన్నీ మీరు ఒక్కొక్క బుక్, ఒక్కొక్క పబ్లికేషన్, ప్రైవేట్ పబ్లికేషన్ ఏదో ఒకటి తీసుకొని మంచిగా మీరు ప్రిపరేషన్ అవ్వండి. ఓకేనా? ఆన్లైన్ కోచింగ్ కానీ ఆఫ్లైన్ కోచింగ్ కానీ తీసుకుంటే కోచింగ్కి సంబంధించిన మెటీరియల్ వాళ్ళు ఇస్తారు. ఒకదాన్ని మంచిగా ఫాలో అవ్వండి. అవ్వడం వల్ల మీకు ఎస్ఐ కానిస్టేబుల్ మంచిగా స్కోర్ రానీకి ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఈవెంట్స్ కూడా ఇప్పటి నుంచి కొంచెం డైలీ మార్నింగ్ గ్రౌండ్కి అట్లా వెళ్తే మీరు దానికి కూడా మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇది లాంగ్ జర్నీ, లాంగ్ జర్నీ. ఓకేనా? నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ అయితే అది 1.5 ఇయర్ కంటిన్యూగా జరిగే జర్నీ. ఇది ఒక 2 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు మీరు మైండ్లో ఫిక్స్ కావాలి. ఇప్పటి నుంచి ఇంకో 2 సంవత్సరాలు నేను మొత్తం ఎస్ఐ కానిస్టేబుల్గా కూర్చుంటా, కొడితే ఎస్ఐ కొడతా అని ఇప్పటి నుంచే 2 సంవత్సరాలు గ్రౌండ్, 2 సంవత్సరాలు డైలీ స్టడీ, 2 సంవత్సరాలు సిలబస్, అట్లా మైండ్ ఫోకస్ పెట్టుకొని 1 year or 2 years కంటిన్యూస్గా మనం సిలబస్ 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 అని కూర్చుంటేనే అది అవుతుంది, ఎస్ఐ అయినా కానిస్టేబుల్ అయినా. లేకపోతే మీ జిల్లాలో ఫుల్ కాంపిటీషన్ ఉంటుంది, మీ కేటగిరీలో ఫుల్ కాంపిటీషన్ ఉంటుంది, మీ జోన్లో ఫుల్ కాంపిటీషన్ ఉంటుంది, లక్షల మంది అప్లై చేస్తారు. వాళ్ళందరినీ కాదని నీకే జాబ్ రావాలంటే నువ్వు ఈ 2 సంవత్సరాలు ఇప్పటి నుంచి కౌంట్ చేసుకో. 2 సంవత్సరాలు నీ సిలబస్ మీద ఫోకస్ పెట్టుకో, ఫోకస్ పెట్టుకొని చదువు. లేకపోతే జాబ్ రావడం కష్టం. ఓకేనా? జాబ్ వస్తే మాత్రం, కానిస్టేబుల్ వస్తే మీ జిల్లాలోనే ఉంటావు మంచిగా. ఎస్ఐ వచ్చినా కూడా మీ పక్క జిల్లాలోనో మీ జిల్లాలోనో ఏదో ఒక జిల్లాలో ఉంటావు, మంచిగా ఉంటుంది. మన స్టేట్ జాబ్స్, మన ఇంటి దగ్గర ఉండి చేసుకునే జాబ్స్ ఇవన్నీ. అండ్ డిపార్ట్మెంట్ అంటే ఒక రెస్పెక్ట్ ఉంటుంది ఆఫ్ కోర్స్. సో ఇది ఇటు సైడ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, it's my kind suggestion to each and every one, take coaching ఇప్పటి నుంచి. ఒక్క 2 సంవత్సరాలు నువ్వు నీ లైఫ్ని మొత్తం ఎస్ఐ కానిస్టేబుల్ బుక్స్ మీద, ప్రిపరేషన్ మీద పెడితేనే అది అవుతుంది. ఓకే, సో ఇది నేను చెప్పాలనుకుంటుంది. I hope you understand. అన్న ఏ ఇన్స్టిట్యూట్ ఏంది కదా అంటే మాత్రం నేను చెప్పలేను పర్టికులర్గా. ఏ ఇన్స్టిట్యూట్ అయినా పర్లేదు. బుక్స్ చాలా పబ్లికేషన్స్ ఉంటాయి. మీరు ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకుంటే వేరే బుక్స్ అవసరం లేదు. జస్ట్ ఇన్స్టిట్యూట్ని బేస్ చేసుకుంటే సరిపోతుంది. ఇన్స్టిట్యూట్లో మీరు కోచింగ్ తీసుకుంటే ఇన్స్టిట్యూట్ బుక్సే సరిపోతాయి. ఓకేనా? మీరు మళ్ళీ ప్రైవేట్ పబ్లికేషన్ అంటే ఫుల్ పబ్లికేషన్స్ ఉంటాయి. హిస్టరీ కోటి, పాలిటీ కోటి, జనరల్ సైన్స్ కోటి అని ఏదో ఒక్కటి తీసుకున్నా పర్లేదు. ఏది తీసుకున్నా గదే ఉంటుంది. బట్ తీసుకున్న ఆ బుక్ని 10 సార్లు చదవాలి మీరు. ఏ పబ్లికేషన్ అయినా తీసుకో, ప్రాబ్లం లేదు. ఏ పబ్లికేషన్ అయినా అదే మ్యాటర్ ఉంటుంది. బట్ తీసుకున్న ఆ పబ్లికేషన్ నువ్వు 10 సార్లు చదువు. ఒక్క బుక్ని, ఒక్క పబ్లికేషన్, ఇండియన్ హిస్టరీకి ఒకటే బుక్ తీసుకుంటే, ఇండియన్ హిస్టరీకి ఫర్ ఎగ్జాంపుల్ సీనియర్ బుక్ తీసుకుంటే సీనియర్ సార్ బుక్ దాన్నే 5 టైమ్స్ రివిజన్ చేయి. ఓకేనా? ఇంకా వేరే పాలిటీకి ఇంకేమన్నా లక్ష్మీకాంత్ పాలిటీకి తీసుకుంటే దాన్ని 10 సార్లు రివిజన్ చేయి. అర్థమెటిక్ రీజనింగ్కు నువ్వు ఏదైనా ఈ కోచింగ్ కంపల్సరీ తీసుకోవాలి. అర్థమెటిక్ రీజనింగ్ లేకపోతే నడవదు. కానీ మీరు ఆ ఇన్స్టిట్యూట్లోనే మీరు మంచిగా తీయాలి. Topic topic wise, model models ప్రతి ఒక్కదాన్ని ప్రాక్టీస్ చేసుకోవాలి. ఒక్కదాన్నే ఫాలో కావాలి. ఓకేనా? అప్పుడు మీకు సిలబస్ కంప్లీట్ అవుతుంది, మీకు స్కోర్ వస్తుంది. ఓకే, ఏ కోచింగ్ తీసుకోవాలని మీరు డెసిషన్ తీసుకోరి, ఏ పబ్లికేషన్ బుక్స్ తీసుకోవాలని మీరు డెసిషన్ తీసుకోరి. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, డెఫినెట్లీ రిప్లై ఇస్తాను. ఓకే, డన్. ఉంటా మరి. All the best to each and every one, to all SI and PC aspirants of Telangana state. Done done. ఉంటా మరి. Bye, signing off. This is your campus student. మీకోసమే ఇంత మంచిగా ఇన్ని నిమిషాలు క్లారిటీగా చెప్పిన. ఎందుకంటే హ్యూజ్ కాంపిటీషన్ ఉంటుంది, ఫుల్ కాంపిటీషన్ ఉంటుంది. లాస్ట్ టైం మెరిట్లో మిస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అండ్ ఈసారి మీరు అట్లా మిస్ కావద్దంటే ఈ 2 years of time you have to give it for SI constable preparation only. వేరే పనులు పెట్టుకోకుండా దీని మీద ఉంటేనే అది అవుతుంది. Remember, 2 years, 365 days, 365 days, 2 years of time. అంత టైం పెడతా అంటేనే ఎస్ఐ కానిస్టేబుల్ దిగండి, లేదంటే అవసరం లేదు. Okay, done.